హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కార్తీక మాసంలో లేదా శివరాత్రికి శివలింగానికి ఇంట్లోనే అభిషేకం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఇంట్లోనే ఐస్ శివలింగం అయితే తయారు చేసుకొని అభిషేకం చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు నేనైతే ఇక్కడ 2 బౌల్స్ సమానంగా తీసుకున్నానండి. ఏ బౌల్స్ అయినా తీసుకోవచ్చు, సమానంగా 2 బౌల్స్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింట్లో కూడా వాటర్ అయితే ఫుల్ చేసుకోవాలి. మనకి అందుబాటులో ఉన్న ఏ పువ్వులైనా కొద్దిగా పైన ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఆ తర్వాత డీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మినిమం ఒక 6-7 అవర్స్ అయితే డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 7 అవర్స్ తర్వాత తీసి బయట ఒక 1 మినిట్ పాటు ఉంచితే మనకి చేతిలోకి ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఐస్ శివలింగం ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు పువ్వులతోటి అలంకరించుకొని పసుపు కుంకుమతో అభిషేకం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.